శ్రోతలకు నమస్కారం. ఇది చందమామ బేతాళ కథా నాటికల సమయం. ఈనాటి నాటిక ముగ్గురు మిత్రులు. ఈ నాటికకు మూల కథ డాక్టర్ తాటిచెర్ల గురురామప్రసాద్ రాశారు. పంతొమ్మిది వందల తొంభై మార్చి నెలలో ఈ కథ ప్రచురితమైంది. ఈ నాటికలో పాల్గొంటున్న వారు ఆర్కే రావు, ఉదయరాజు, కిషోర్, శ్రీనివాస్, సుష్మా, కృష్ణవేణి.
<laughs> రాజా, మళ్ళీ నన్ను చెట్టు మీద నుంచి దింపావు, భుజాన వేసుకున్నావు. పాపం, ఈ వేళకి హాయిగా హంసతూలికా తల్పం మీద పడుకోవలసిన వాడివి. ఎంత కర్మ పట్టింది, ఇలా శ్మశానంలో తిరుగుతున్నావు. <laughs> సరే, ఒక్కొక్కసారి మనం చెయ్యకూడదు అనుకున్నవి కూడా చేస్తూ ఉంటాం కదూ. అహంకారం వల్ల కానీ అవివేకం వల్ల కానీ ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటాం. పూర్వం హరిణి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి అహంకారమో అవివేకమో తెలియదు కానీ, సరే ఆ కథ చెప్తాను, వింటావా? విను. విద్యాసాగరుడని ఒక గొప్ప ప్రతిభావంతుడు రాజాశ్రయం లేకుండానే గురుకులం నడిపేవాడు. అందులో హరిణి అనే అమ్మాయి సాహిత్యం, శశిధరుడు ఖడ్గ విద్య, మల్లినాథుడు సంగీతం నేర్చుకునేవాడు. వింటున్నావా?
అందరూ వచ్చినట్టేనా? ఇవాళ మన గురుకులంలో కొత్త అమ్మాయి చేరింది, హరిణి అని. ఆమె అభిమాన విషయం సాహిత్యం. కవిత్వరచనలో మరింత ప్రావీణ్యం సంపాదించాలని మన వద్ద విద్యార్థినిగా చేరింది. ఆమెకు హృదయపూర్వకంగా స్వాగతం చెబుతున్నాను. మల్లినాథ,
అభివందనాలు గురుదేవా. ఏమాజ్ఞ?
నీది సంగీతం కదా. కవిత్వానికి సంగీతానికి ఉన్న అనుబంధం చాలా గొప్పదని అందరికీ తెలిసిందే. అవి ఒకదానికొకటి పూరకాలు కనుక హరిణితో చర్చిస్తూ ఉంటే ఇద్దరికీ ఉపయోగకరంగా ఉంటుంది. నీ శిక్షణకు ఆమెను కూడా ఆహ్వానించు. నువ్వు కూడా ఆమె తరగతులకు వెళుతూ ఉండు.
అవశ్యం గురువర్య.
ఆ, హరిణి గారు, ఇట్రండి. నా అనుంగు మిత్రుణ్ణి పరిచయం చేస్తాను. ఇతను శశిధరుడు.
వందనాలు శశిధర. మీరే అభ్యసిస్తున్నారు?
<laughs> మీ ఇద్దరిలా నేను కళాహృదయుణ్ణి కానులేండి. అసలు సిసలైన సైనికుణ్ణి. ఖడ్గ విద్య నేర్చుకుంటున్నాను. కాకపోతే కళలను ఆరాధిస్తాను.
<laughs> మీలాంటి వాళ్ళు రక్షిస్తుంటేనే కదా మాలాంటి వాళ్ళం నిశ్చింతగా కళలు ప్రదర్శించుకోగలం.
అది నిజమే. ఆ, పదండి, పలహారం వేళైంది, వెళ్దాం.
ఆ పదండి.
ఏమిటో మన గురువుగారిని చూస్తే బాధగా అనిపిస్తుంది. ఇంత గొప్ప విద్వాంసుడికి తగిన వనరులు లేవు.
అవును, ఈ గురుకులానికే కనుక ఆర్థిక స్తోమత ఉంటే ఇంకా ఎన్నో మంచి పనులు చేయవచ్చు.
నిజమే, మనలాంటి మధ్యతరగతి కింద తరగతి వాళ్లతోనే ఆయన సరిపెట్టుకోవాల్సి వస్తోంది. మనమేమో సరైన గురుదక్షిణ కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నాం. గురువుగారికి మంచి విద్యార్థులం కాగలమే కాని ఆయనకు మనం ఏ విధంగానూ తోడ్పడలేం.
ఈ రాజ్యంలో రాజుగారి ప్రాపకం ఉన్న సంస్థలకే ధనవంతులు తమ పిల్లల్ని పంపుతారు. ఈ చిన్న పాఠశాలలకు మనలాంటి వాళ్లే వస్తారు మరి. అయినా మన గురువుగారు రాజ్యవర్గాల్లో కొంత పలుకుబడి సంపాదించాలి.
ఆయనలాంటి వాళ్లకి అలాంటి లౌక్యం తెలీదు. తన జ్ఞానాన్ని పది మందితో పంచుకోవాలన్న తపనే తప్ప ఆదాయం, పరపతి వంటి విషయాల ధ్యాస ఆయనకస్సలుండదు.
హరిణి చెప్పింది నిజమే. మనం ముగ్గురం ఈ విషయంలో ఏమైనా చేయగలిగితే బాగుండు.
అవునవును.
జీవితంలో ఎవరం పైకొచ్చినా మన గురుకులం కోసం చేతనైంది చెయ్యాలి.
అవును, మంచి మిత్రులుగా మనం ఈ మాటకు కట్టుబడి ఉందాం.
హరిణి, మల్లినాథ, మీకిక్కడి విద్యార్థులందరి తరపున గురుకులం వైపు నుంచి మా హృదయపూర్వక అభినందనలు.
ఆ <laughs>
మీ కళల్లో మీరు సాధించిన ప్రగతి మన గురుకులానికే ప్రతిష్టాకరం. ఇతర గురుకులాలతో పోటీపడి మనకు బహుమతులు సాధించి పెట్టినందుకు మీ ఇద్దరినీ సన్మానించుకోవడం మాకు ఆనందంగా ఉంది.
<laughs> ధన్యవాదాలు శశిధర. నా మట్టుకు నాకు ఈ విజయమంతా మల్లినాథుడిదే అని అనిపిస్తోంది.
నా కవిత్వం కంటే, నా పాండిత్యం కంటే మల్లినాథుడి సంగీత జ్ఞానమే మన గురుకులానికి ఇంత పేరు తెచ్చింది. నేను మల్లినాథుని అభిమానిని. నేను రాసిన గీతానికి అతని ఆలాపన వల్లే అంత సౌందర్యం వచ్చింది.
అదేం లేదు హరిణి, మీ ముగ్గురు కూడా నా గురుకులానికి వన్నె తెచ్చిన వాళ్లే. శశిధరుడు మాత్రం ఖడ్గ విద్యలో అతనికి సాటి రాగల వాళ్ళెవ్వరూ లేరు. నేటితో మీ ముగ్గురు శిక్షణ ముగిసింది. మీరు మీ కళా నైపుణ్యాలను యావత్ ప్రపంచానికి ప్రదర్శించి మన్నన పొందండి. మీ వంటి వారు ఇక్కడ శిక్షణ పొందడం మా గురుకులం చేసుకున్న అదృష్టం. ఇక మీరు మీ అదృష్టాలను పరీక్షించుకోండి.
ఎవర్రా మీరు? ఒంటరి వాడిని చూసి
అమ్మా,
వెధవలు, దారి కాయడం దోచుకోవడం కూడా పరాక్రమమే అనుకుంటున్నారు. మీకేం దెబ్బలు తగలేదుగా?
లేదులే, కానీ దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించినందుకు కృతజ్ఞుడిని.
ఇంతకు మీరెవరు? ఈ ప్రమాదకరమైన అడవిలో ఒక్కరే ఎక్కడికి వెళుతున్నారు?
నేను ఈ దేశాన్ని ఏలే రాజును.
మీరు మహారాజా?
ఆ నా పరివారంతో వేటకు బయలుదేరాను. వాళ్ళెక్కడో వెనక ఉండిపోయారు. అడవి పందిని వేటాడుతూ నేను ఇలా వచ్చేశాను. ఈలోగా ఈ బందిపోట్లొచ్చి మీద పడ్డారు. నువ్వు సమయానికి రాబట్టి బతికాను. నువ్వు గొప్ప వీరుడివి. నీ పేరేమిటి?
నా పేరు శశిధరుడు మహారాజా. కానీ మీ ప్రశంసలు నాకు కాదు చెందవలసింది, మా గురువు గారికి.
అంత గొప్పవాడా మీ గురువు?
అవును మహారాజా, అలాంటి ఒక గురువు ఈ దేశంలో ఉన్నట్టు, ఆయన తన గురుకులంలో అన్ని కళల్ని నైపుణ్యాలను నేర్పుతున్నట్టు రాజ్యంలో చాలా తక్కువ మందికి తెలుసు.
అలాగా? ఇంతకు నువ్వు నాకు చేసిన మేలుకు ఏం ప్రతిఫలం కావాలో కోరుకో.
నాకేమొద్దు మహారాజా, కాని మా గురువుగారైన విద్యాసాగరులు తన గురుకులాన్ని ఆర్థిక స్తోమత లేక అనుకున్న స్థాయిలో నడపలేకపోతున్నారు. ఆయనకు గురుదక్షిణగా ఇద్దామన్నా నాకే ఉపాధి లేదు. మీరు దయ ఉంచి మా గురుకులానికి ఏదైనా ద్రవ్య సాయం చేయండి మహాప్రభు.
తప్పకుండా శశిధర, నా ప్రాణాలు కాపాడావు. నీ కోరిక మన్నించనా? ఈ క్షణం నుంచే నిన్ను నా అంగరక్షకుడిగా నియమిస్తున్నాను. నగరం చేరగానే మీ గురువుగారి విద్యాశ్రమానికి ధనం పంపిస్తాను.
ధన్యుణ్ణి మహారాజా, ధన్యుణ్ణి.
ఆ, <laughs> మల్లినాథ, ఎలా ఉన్నావు?
ఆ శశి, నువ్వా? నువ్వు రాజుగారి అంగరక్షకుడిగా చేరావని విన్నాను, నిజమేనా?
అవును, నిజమే.
అభినందనలు శశిధర.
కృతజ్ఞుణ్ణి.
నీకు అభినందనలు కేవలం రాజుగారి వద్ద పదవి దొరికినందుకే కాదు.
ఇంకేముంది అతన్ని అభినందించడానికి?
మన శశిధరుడికి ఆ పదవి ఎలా వచ్చిందో తెలుసా మల్లినాథ?
ఏముంది, మన గురువుగారేమైనా చెప్పారేమో.
<laughs> లేదు, నిజానికి మన గురువుగారికే శశిధరుడి వల్ల ప్రయోజనం కలిగింది.
ఆ
శశిధరుడు రాజుగారిని బందిపోట్ల నుంచి రక్షించాడు. అప్పుడు రాజుగారు ప్రతిఫలం కోరుకోమంటే శశిధరుడు ఏం కోరాడో తెలుసా?
ఇప్పుడు అవన్నీ దేనికి హరిణి?
బాగుంది శశి, దానికి మొహమాటం దేనికి? రాజుగారిని ఉపాధి అడిగి ఉంటావు.
నువ్వు నేను అయితే అదే అడిగేవాళ్లంలే గాని శశిధరుడు మన గురువుగారి ఆశ్రమానికి ద్రవ్య సహాయం అడిగాడు. మనం ముగ్గురం చివరి రోజున చేసుకున్న ప్రమాణం గుర్తుందా మల్లినాథ? మనిద్దరం దానికోసం ఏమీ చేయలేదు, కాని శశిధరుడు గుర్తుపెట్టుకున్నాడు.
అదేం పెద్ద గొప్ప విషయం కాదులే హరిణి. నా పరిస్థితిలో మీరున్నా అదే చేసేవారు.
అబ్బబ్బా, ఇప్పుడు ఆ చర్చ దేనికి? ఈ విషయం చెప్పు శశిధర, నీకు రాజుగారి ఆస్థానంలో ఇప్పుడు బాగా పలుకుబడి ఉంటుంది కదా. నాకు కూడా రాజాస్థానంలో ఏదైనా పని పెంచకూడదు? ఇక్కడ నలుగురో ఐదుగురో పిల్లలకు పాఠాలు చెప్తే ఏం లాభం? ఆదాయమా ఏమన్నానా? నా ప్రతిభ నీకు తెలుసు కదా. ఇలా చిన్న పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన వాణ్ణి కాను, విద్వాంసుల ముందు పాడాల్సిన వాణ్ణి.
చూద్దాం మల్లినాథ, మళ్ళీ కలుస్తాను. హరిణి, వెళ్ళిరానా?
మంచిది శశిధర, నువ్వు మా మిత్రుడు కావటం మాకు గర్వకారణం.
ఆ శశిధరా, నా మాట మర్చిపోకే.
ఆ.
ధన్యోస్మి హరిణి, నువ్వు నా ప్రతి కచేరీకి వస్తున్నందుకు ధన్యవాదాలు. నువ్వే నా నిజమైన అభిమానివి, స్నేహితురాలివి. అదే ఆ శశిధరుడు చూడు.
శశిధరుడేం చేశాడు మల్లినాథ? నీ కచేరీలకు వీలైనప్పుడల్లా వస్తుంటాడు కదా. రాజుగారి అంగరక్షకుడు, అతనికి నాలా తీరిక దొరకదు కదా.
అవునవును, అతనిప్పుడు చాలా పెద్ద పదవిలో ఉన్నాడు కదా. నాకు రాజాస్థానంలో ఏదైనా పదవి ఇప్పిస్తాడేమోనని చూశాను, కానీ ఏం పట్టించుకోలేదు.
నీకొక విషయం తెలుసా మల్లినాథ?
ఏమిటది?
ఇప్పుడు నీకిన్ని కచేరీలకు అవకాశాలు ఎలా వస్తున్నాయనుకుంటున్నావు?
ఎలా?
శశిధరుడు రాజాస్థానంలో ఉన్న ప్రముఖులందరికీ నువ్వెంతటి విద్వాంసుడివో చెప్పాడు కనుకే నీకు ఈ కచేరీలు, సన్మానాలు వాళ్లే ఏర్పాటు చేస్తున్నారు.
కావచ్చులే, కాని నేనడిగింది రాజాస్థానంలో ఉద్యోగం. నువ్వైనా చెప్తావా కనీసం నా కచేరీని రాజుగారి వద్ద పెట్టించమని?
సరే, అలాగే.
ఉదరే జన సూరుదాస ఉదరే జన సూరుదాస దాకి బలిహారి కృష్ణ నామ రసన సోయి గలి మే కృష్ణ నామ రసన.
ఆహా, అద్భుతం అద్భుతం మల్లినాథసూరి. మీ గాత్రం, గానం అసాధారణం. మిమ్మల్ని సత్కరించుకోవటం మా అదృష్టం. ఈ రాజ్యంలోకెల్లా గొప్ప సంగీత విద్వాంసుడు మీరే.
ధన్యవాదాలు మహాప్రభు. మీకు నా గానం నచ్చిందా మహారాణి?
ఓహో, చాలా గొప్పగా ఉంది మల్లినాథ. మీకు తెలియదు కానీ నేను మీ పాట వినడం ఇది మొదటిసారి కాదు. బయట కచేరీలకు కూడా వచ్చాను.
అవును మల్లినాథ, రాణిగారే మీ గురించి నాకు చెప్పారు. లేకపోతే నాకు మీ సంగీతం వినే తీరిక ఏది? మీ కచేరీలు జరిగినప్పుడల్లా ఆమెకు మా అంగరక్షకుడు శశిధరుడు, ఇంకా ఆస్థాన పండితులు అందరూ ఆహ్వానం పంపారట.
నిజమా మహారాణి? ఆహా, ధన్యోస్మి. మీకు నా అభివందనాలు.
అది సరే కాని మల్లినాథ, వారానికి ఒక్కసారైనా సరే మా ఆస్థానంలో మీ గానంతో మాకు వీణుల విందు చేయాలి.
అంతకంటేనా మహారాణి? అంతా మీ దయ.
మల్లినాథ, నిజంగానే ఇవాళ చాలా గొప్పగా పాడావు సుమా. మహారాజు సమక్షంలో ఉన్న ఆనందంతోనా?
హరిణి, నువ్వు నేను చేసే ప్రతి కచేరీకి వస్తున్నావు కదూ?
ఆ అవును. ఏ అలా అడిగావు?
ఏం లేదు, నీతో చాలా రోజులుగా ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను.
ఏమిటది చెప్పు.
నీకు నేనంటే చాలా ఇష్టం కదూ?
అవును, ఇష్టమే.
నా పాటంటే?
<laughs> నేను నీ అభిమానినని నీకు తెలీదా మల్లినాథ? ఎన్నిసార్లు చెప్పించుకుంటావు?
మరి మరి నన్ను వివాహం చేసుకుంటావా? ఈ మాట చాలా రోజుల నుంచి అడగాలనుకుంటున్నాను.
అదేమిటి, నిన్ను వివాహం చేసుకోవటమా? నాకు ఆ ఆలోచన లేదే.
ఆ, నిజంగా లేదా? ఏయ్, ఊరికే చెప్తున్నావు. నేను ఎప్పుడు ఎక్కడ కచేరీ చేస్తున్నా మానకుండా వస్తావు. నేనెంత విద్వాంసున్నో పదే పదే పది మందికి చెప్తావు. ఇప్పుడే కదా అన్నావు నా అభిమానినని. ఇప్పుడు నా స్థాయి తెలుసు కదా.
అది కాదు,
కావలసినంత ధనం, పరపతి, ఇంకా ఏమిటి అభ్యంతరం?
పొరబడుతున్నావు మల్లినాథ. నువ్వెంతటి విద్వాంసుడివో నేనే కాదు, ఈ లోకమంతా చెప్పుకుంటుంది. అసలు నేను నీ అభిమానిని కాను, నీ సంగీతానికి నీ ప్రతిభకు అభిమానిని. ఆపైన సహ విద్యార్థులం కనుక స్నేహభావం ఉంది, అంతేకాని నిన్ను నేను పెళ్లి చేసుకోవడమేమిటి?
ఏమిటి ఇంత అహంకారమా? నువ్వేదో తెలివైన దానివి, మంచిదానివి అనుకున్నాను. ఇంతకాలం నా కోసం పది మందిలో ప్రచారాలు కూడా చేస్తుంటే నా మీద ప్రేమ ఉందనుకున్నాను. నాలాంటి వాణ్ణి కాదంటున్నావు. అది అహంకారమో అవివేకమో తెలియడం లేదు.
క్షమించు మల్లినాథ, నిన్ను బాధ పెట్టినట్టున్నాను. కాని కాని అబద్ధం చెప్పలేను కదా. వెళ్ళొస్తాను.
ఎంత దురహంకారం!
ఎవరు?
నేనే.
ఓ హరిణి, నువ్వా?
<laughs> అవును. శశిధర, లోపలికి రావచ్చా?
అదేం మాట, రా. అనుకోకుండా నిన్ను చూసి ఆశ్చర్యపోయానంతే. ఏమిటి విశేషాలు?
విశేషమే. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడ్డానికని వచ్చాను. ఏమీ అనుకోవు కదా?
<laughs> నువ్వు ఏది మాట్లాడినా నేను ఆనందిస్తానే తప్ప ఏమీ అనుకోను హరిణి.
<laughs> ధన్యురాలిని. నేనిప్పుడు చెప్పే విషయం మనిద్దరికీ సంబంధించింది. మనం ఇంతకు పూర్వం ఎప్పుడూ ఇలాంటి విషయాలు మాట్లాడుకోలేదు.
హరిణి, మనిద్దరి స్నేహం అపురూపమైంది. అందులో భయాలకు మొహమాటాలకు తావుండకూడదు. నీ మనసులో ఏముందో చెప్పు.
<laughs> వచ్చింది చెప్పడానికే కదా. మా పెద్దవాళ్ళు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు శశి.
అలాగా?
అందుకే నీ దగ్గరికి వచ్చాను.
అంటే?
నువ్వంటే నాకు చాలా గౌరవం. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ప్రేమ. నీకు సమ్మతమైతే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది.
నిజమా హరిణి?
ఆశ్చర్యంగా ఉందా?
ఆశ్చర్యం ఒకటే కాదు, ఆనందంగా ఉంది. నేను చాలా అదృష్టవంతుణ్ణి.
నేను కూడా.
విన్నావు కదా విక్రమార్క ఈ కథ? ఆ, ఇప్పుడు చెప్పు. హరిణికి సంగీతం అంటే చాలా ఇష్టం. మల్లినాథ సూరి గొప్ప సంగీత విద్వాంసుడు. అతని సంగీతం తన సాహిత్యం కంటే కూడా గొప్పదని ఆమె చెప్పింది కూడా. అంటే అతన్ని అంతగా ఆరాధించిందన్నమాట. పైగా అతను చాలా ధనం, కీర్తి కూడా సంపాదించాడు. అంతటి గొప్ప వ్యక్తి తనంతట తనే ఆమెను వివాహం చేసుకుంటానని అడిగాడు. అడిగితే ఆమె తిరస్కరించడం దురహంకారం, అవివేకం అనిపించుకోదా? పోనీ అలాగని ఊరుకుందా? తన మిత్రుడికి అతను అడిగినప్పుడు సంగీత కచేరీ కూడా ఏర్పాటు చేయని శశిధరుణ్ణి వివాహం చేసుకోవాలి అనుకోవడం ఏమిటి? అలా రాజాస్థానంలో మల్లినాథ సూరికి పదవి ఇప్పించకపోవడం శశిధరుడి ఈర్ష్యకు నిదర్శనం కాదా? అంతేకాదు, ఒక ఆడపిల్ల అయి ఉండి సిగ్గు విడిచి శశిధరుణ్ణి వివాహం చేసుకోమని ఎలా అడిగింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. చెప్పు.
హరిణికి అహంకారాన్నో అవివేకాన్నో అంటగట్టడం తప్పు. ఆమె విద్యాధికురాలు. మనిషిని అర్థం చేసుకోవడం ఆ విద్య ఆమెకు నేర్పింది. తన సహాధ్యాయులు ఇద్దరిలో ఎవరి వ్యక్తిత్వం గొప్పదో వాళ్లనే ఎంచుకుంది. కీర్తి, సంపద అనేవి వ్యామోహాలని ఆమెకు తెలుసు. ఆ రెండూ మల్లినాథుడిలో ఉన్నంతగా శశిధరుడిలో లేవు. అందుకే ఆమె అతన్ని ఎంచుకుంది. ఇక శశిధరుడి సంగతి, అతను మల్లినాథుడి ప్రతిభ ఎరిగినవాడు. అంత ప్రతిభావంతుడు కేవలం తన మాట మీద రాజుగారి ప్రాపకం వల్ల పైకి వస్తే అతనికి అవమానమని భావించాడు. అందుకే ముందు ఆ నగర ప్రముఖులకు అతని వైదుష్యం చూపి అతని పట్ల వారికి గౌరవం పెరిగేలా చేశాడు. ఆ తర్వాత వాళ్లే అతన్ని రాజుగారి వద్ద ప్రశంసించి అతనికి అవకాశం వచ్చేలా చేశారు.
హరిణి ఆ సమయంలోనే అతన్ని అడగడం, రాజుగారి సమక్షంలో ప్రదర్శన ఏర్పరచడం కేవలం కాకతాళీయం. శశిధరుడు స్నేహితుడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికే ప్రయత్నించాడు. కాని అతని పట్ల ఇతనికి ఏమాత్రం ఈర్ష్య లేదు. ఇంకా మల్లినాథ సూరికే అహంకారం, కీర్తికాంక్ష ఉన్నాయి. వీళ్ళిద్దరికీ ఉన్న తేడాని అర్థం చేసుకున్నది కనుకే హరిణి శశిధరుణ్ణే ఎంచుకుంది.
<laughs> భలే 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 మహారాజా, చాలా చక్కగా చెప్పావు, చాలా చక్కగా చెప్పావు. కానీ నువ్వు మౌనాన్ని భంగం చేస్తున్నావు. ఓ రాజా, కనుక నేను మళ్ళీ చెట్టెక్కిపోతున్నా. ఓ విక్రమార్క మహారాజా, నేను చెట్టెక్కిపోతున్నా, చెట్టెక్కిపోతున్నా, చెట్టెక్కిపోతున్నా.
మీరింతవరకు ముగ్గురు మిత్రులు చందమామ బేతాళ కథానాటికను విన్నారు. ఇందులో పాల్గొన్నవారు ఉదయరాజు, కిషోర్, శ్రీనివాస్, సుష్మా, ఆర్కేరావు, కృష్ణవేణి. ఈ నాటికకు మూలకథ డాక్టర్ తాటిచెర్ల గురురామప్రసాద్. ఇది పంతొమ్మిది వందల తొంభై మార్చి నెల చందమామ సంచికలో ప్రచురితమైంది.